హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడ హెన్నా ప్రిపరేషన్ అనేది నేను ఇప్పుడు ఒక ఐరన్ కడాయిలో చేశాను. సో దానివల్ల మనకి వైట్ హెయిర్ అనేది బ్లాక్గా ఎలా వస్తుంది అనేది మీరు డైరెక్ట్గా చూడొచ్చు వితౌట్ ఎనీ కన్ఫ్యూజన్.
ఇప్పుడు ఈ హెన్నా ప్యాక్ని నా హెయిర్ మీదనే డైరెక్ట్గా అప్లై చేసుకొని చూపిస్తాను. లాస్ట్లో నేను హ్యాండ్స్ కూడా క్లీన్ చేసుకొని చూపిస్తాను, నా చేతులకు కూడా ఎంతగా కలర్ అంటింది అనేది. సో ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఈ హెన్నా ప్యాక్ అనేది ఎలా ప్రిపేర్ చేశాను, ఏమేమి వేసాను అనేది ఇప్పుడు మీరు క్లియర్గా చూడొచ్చు. ఉసిరికాయ powder, henna powder and Bhringraj powder అంటే గుంటకలగరాకు తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని, ఐరన్ కడాయి అనమాట ఇది. ఐరన్ కడాయి స్టవ్ మీద పెట్టుకున్నాను. కావలసిన వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్కి ఇంత అంతనే మెజర్మెంట్ ఏం లేదు. సో ఇప్పుడైతే ఉసిరికాయ పౌడర్ అయితే అందులో వేస్తున్నాను. మన హెయిర్ లెంగ్త్ని బట్టి మనం వేసుకోవాలి. హెయిర్ మంచిగా బ్లాక్గా మారాలి వైట్ హెయిర్ అంటే కాస్త ఎక్కువ ఉసిరికాయ పౌడర్ వేసుకోవాలి. తర్వాత గుంటగలగరాకు పొడి కూడా వేసుకోవాలి. మన దగ్గర పచ్చాకులు ఉంటే కనుక అవైనా వేసుకోవచ్చు. పచ్చాకులు మంచిగా మెత్తగా నూరి అదైనా కూడా ఆ జ్యూస్ తీసేసి ఆ జ్యూస్ అన్న మనం మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మనం తగ్గించుకొని చిన్న మంట పెట్టాలి, ఓకేనా? ఇప్పుడు ఇదంతా ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. ఇందులో డికాషన్ కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. కాఫీ పౌడర్ వేసుకుంటారు, డికాషన్ వేసుకుంటారు, అది మన ఇష్టం అన్నమాట. ఇప్పుడైతే నేను హెన్నా పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. నాకు కొంచెం లాంగ్ హెయిర్ కాబట్టి దానికి తగ్గట్టుగా నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నా. షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళు కొద్దిగా ప్రిపేర్ చేసుకోండి, ఎందుకంటే అది నిల్వ కూడా ఉండదు. సో ఇప్పుడైతే మనం చిన్న మంట మీదనే ఇట్లా తిప్పుతూ ఉంటే మంచిగా మిక్స్ అయిపోతుంది. ఉండలు లేకుండా అయితే కలిపేసుకోవాలి. ఈ మూడు కూడా మనకి హెయిర్కి మంచిగా బ్లాక్ కలర్ని అయితే ఇస్తాయి అనమాట. న్యాచురల్గా ఎలాంటి కెమికల్స్ అయితే లేకుండా. ఇట్లాంటి హెయిర్ ప్యాక్స్ వల్ల తెల్ల జుట్టు నల్లబడటమే కాకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే అస్సలు ఉండవన్నమాట. ఈ మధ్య ఎవరిని కదిలిచ్చినా తెల్ల జుట్టు సమస్యతో బాధపడుతున్నారు. రకరకాల కెమికల్ డైస్ వేసుకొని అయితే ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మనం ఉన్న కొంచెం జుట్టు కోసం అయితే ఒక తెల్ల వెంట్రుకు రాగానే మనం డైలు తెచ్చుకొని వేసేసుకుంటాం, కెమికల్స్కి 10 రూపాయలు 20 రూపాయలు ప్యాకెట్లు తెచ్చి అలా అప్లై చేసుకోవటం వల్ల అవి ఎక్కువ వైట్ హెయిర్ రావడానికి ఇది అవుతుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే చూడండి, నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. చూస్తున్నారు కదా ఏ విధంగా బ్లాక్గా మారిపోయింది అనేది నా చేత్తో నేను మీకు తీసి చూపిస్తున్నాను. ఇది కనుక మనకి వైట్ హెయిర్ ఉన్న కాడ అప్లై చేసుకుంటే ఆ వైట్ హెయిర్ అంతా కూడా బ్లాక్గా టర్న్ అయిపోతుంది అనమాట. ఇట్లా రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటే మనకి ఇంకా వైట్ హెయిర్ అనేది ఉండకుండా హెయిర్ అంతా కూడా బ్లాక్గా మారిపోతుంది.
మీరు చూడొచ్చు, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ఒక ఓవర్ నైట్ ఉంచితే అయితే ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది. మీరు చూడొచ్చు, చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి నేను చూపిస్తున్నాను. మళ్ళీ మనకి ఈ విధంగా అయితే కలర్ అయితే రెడీ అయిపోతుంది. మనం వేసిన ఉసిరికాయ పౌడర్, భృంగరాజ్ పౌడర్ వల్ల ఈ విధంగా మనకి బ్లాక్నెస్ అయితే వస్తుందన్నమాట. న్యాచురల్ డై ఇది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే అస్సలు ఉండవు. ఇరిటేషన్ రావటము, కళ్ళు ఉబ్బటము, ఇట్లా కళ్ళు మంటలు, హెడేక్ ఇలాంటివి ఏమీ రావు అనమాట. చాలా సేఫ్ హెయిర్ డై అని చెప్పొచ్చు. చూస్తున్నారా ఎంత మంచిగా కలర్ చేంజ్ అయిపోయిందో. ఇలా మనకి ఇలాగా ప్యాక్స్ ప్రిపేర్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకోవటం వల్ల మనకి హెయిర్కి మంచిది, హెయిర్ గ్రోత్ ఉంటుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ అలాంటివి కూడా ఉంటుంది. ఎందుకంటే మనం ఇందులో వేసింది ఉసిరికాయ, భృంగరాజ్ కాబట్టి. ఓకేనా, మనం గోరింటాకు పొడి వేసినందువల్ల మనకి హెయిర్కి మంచి కలర్ వస్తుంది. ఈ ఐరన్ కడాయిలో చేసుకున్నందువల్ల ఈ హెయిర్ డై అనేది ఈ ఉసిరికాయలు, ఈ భృంగరాజ్ పౌడరు, ఈ హెన్నా పౌడర్ వీటన్నిటిని మిక్స్ చేసాం కాబట్టి ఇవన్నీ కలిసి మనకి మంచి బ్లాక్ కలర్ని అయితే హెయిర్కి ఇస్తుంది అనమాట. ఇది మంచిగా సేఫ్ సైడ్. ఇప్పుడు నేను చెయ్యి కడిగి చూపిస్తాను. నేను జస్ట్ చేత్తో పట్టుకున్నాను కదా, ఇది ఎంత బ్లాక్ అనేది నా చెయ్యి మారిందో చూడండి, మీరే చూడొచ్చు. నాకైతే చాలా బాగా అనిపించింది. వైట్ హెయిర్ మీద అయితే మంచిగా కలర్ చేంజ్ అవుతుంది అనమాట వితిన్ సెకండ్స్లోనే. ఎంతోసేపు పట్టలేదు కదా, నేను చేత్తో మీకు చూపించాను జస్ట్ అంతే. నా చెయ్యి అయితే చూడు, ఇట్లా ఉన్న చెయ్యి అయితే ఇట్లా కలర్ మారింది. సో మనం ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టుకున్నామంటే మాత్రం మంచి కలర్ అనేది హెయిర్కి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఈ హెయిర్ ప్యాక్ని నా హెయిర్ మీదనే అప్లై చేసి చూపిస్తాను. బేసిక్గా ఎవరికైనా కూడా చెవుల దగ్గర ఎక్కువగా వైట్ హెయిర్ అనేది వస్తూ ఉంటుంది స్టార్టింగ్లో. ఇప్పుడు వయసుతో పనేం లేదు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అని పనే లేదు, ప్రతి ఒక్కరికి వైట్ హెయిర్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా. ఇది వరకటి రోజుల్లో అయితే పెద్దవాళ్ళకి ఒక 50 years 60 years above వాళ్ళకి మాత్రమే వైట్ హెయిర్ ఉండేది ఎప్పుడు పాతకాలంలో. ఇప్పుడు కాలంలో చూస్తే మాత్రం చిన్న పిల్లలకి కూడా వచ్చేస్తుంది అనమాట. సో అంటే ఇప్పుడున్న స్ట్రెస్, పొల్యూషను, సరిగా డైట్ తీసుకోకపోవటం, సరిగా నిద్రపోకపోవటం, సరిగా వాటర్ తాగకపోవటం, టైంకి తినకపోవటం, ఇట్లా ఇవన్నీ చాలా రీజన్స్ ఉంటాయి. హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా కొంతమందికి ఈ వైట్ హెయిర్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను కదా, పాయలు పాయలుగా మంచిగా ఇట్లా రూట్ నుంచి కూడా మనం టచ్అప్ ఇస్తూ మనకి ఈ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి. అప్పుడే మనకి మంచిగా రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీకు నా హెయిర్ మీదే అప్లై చేసుకొని చూపిస్తున్నాను. చాలామంది అడుగుతారు, ఒకవేళ నేను ఏదైనా ప్యాక్ ప్రిపేర్ చేసినా కూడా మీరు హెయిర్ మీద అప్లై చేసి చూపించండి మేడం అని. అందుకోసంగా వాళ్ళందరి కోసం, మీ అందరి కోసం కూడా నేను నా హెయిర్ మీదనే అప్లై చేసుకుంటున్నాను. ఇది నాకు చాలా ఫేవరెట్ అనమాట. నేను ఎక్కువగా యూస్ చేసే ప్యాక్ అనమాట ఇది. ఇది అన్ని విధాలా కూడా మంచిది, హెయిర్ గ్రోత్ బాగుంటుంది, హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. ఇది మనం ఆయిల్ హెయిర్ మీద పెట్టకూడదు, ఎప్పుడు కూడా మనం నీట్గా ఉండాలి స్కాల్ప్ అనేది. ఈ ప్యాక్ వల్ల ఇంకొక బెనిఫిట్ కూడా ఉంది, ఏంటంటే డాండ్రఫ్ అనేది మనకి రాదన్నమాట.
ఎప్పుడు స్కాల్ప్ నీట్గా క్లియర్గా ఉంటుంది. మనకి స్కాల్ప్ నీట్గా క్లియర్గా ఉన్నప్పుడు డాండ్రఫ్ అనేది రాదు. కొన్ని షాంపూస్ కొంతమందికి ఎక్కువ కెమికల్ బేస్డ్ షాంపూస్ అయితే యూస్ చేస్తూ ఉంటారు. ఇలాంటి ప్యాక్స్ అయితే వేస్తూ ఉంటారు, బట్ కెమికల్ బేస్డ్ షాంపూస్ కూడా యూస్ చేస్తూ ఉంటారు. ఆ షాంపూ అనేది మనం నీట్గా క్లీన్ చేసుకోకపోతే స్కాల్ప్ మీద ఉందనుకోండి, అక్కడ ఆ కెమికల్ ఎఫెక్ట్ వల్ల స్కిన్ అనేది డ్యామేజ్ అయ్యి అక్కడ ఇన్ఫెక్షన్ వచ్చేసి అక్కడ డాండ్రఫ్ లాగా రెడీ అయిపోతుంది అనమాట. మనకి డాండ్రఫ్ స్ప్రెడ్ అయిపోతుంది స్కిన్ అంతా. సో అదొకటి మీరు గమనించుకోవాలి, ఓకేనా. ఇట్లా చెవుల దగ్గర ఎక్కువగా వైట్ హెయిర్ ఉంటుంది, అక్కడ అంతా కూడా ఈ ప్యాక్ మంచిగా అప్లై చేయండి. అప్లై చేసేసి ఒక గంట సేపు అయితే ఉండించుకోవాలి, ఎందుకంటే అప్పుడప్పుడు వెంట వెంటనే కడిగేస్తే మనకి రిజల్ట్ అయితే రాదు కదా. సో నా హెయిర్కి అంతా కూడా నేను రూట్ ఫాలికల్స్కి అంతా కూడా టచ్అప్ ఇచ్చేసి స్కాల్ప్ అంతా అప్లై చేసేసి ఈ విధంగా హెయిర్కి కూడా నేను అప్లై చేస్తున్నాను. ఎందుకంటే కలర్ మనకి ఈవెన్గా ఉండాలి కాబట్టి. నాకు కొంచెం రెడ్డిష్గా ఉంటుంది హెయిర్ అనేది, సో అందుకని నేను ఈ ప్యాక్ హెయిర్కి కూడా అప్లై చేస్తూ ఉన్నాను. నేనైతే న్యాచురల్గా కుంకుళ్ళు, మెంతులు, దాసనాకు ఇలా ఇవన్నీ కూడా ఉడకబెట్టేసి మంచిగా షాంపూ తయారు చేసుకొని అదే యూస్ చేస్తూ ఉంటాను. అలా యూస్ చేయడం వల్ల మనకి డాండ్రఫ్ అనేది రాకుండా ఉంటుంది అనమాట. కుంకుడుకాయలు చాలా బెస్ట్ అసలు. ఫస్ట్ నుంచి కూడా స్టార్టింగ్ నుంచి కూడా అలవాటు ఉంటే మాత్రం తప్పకుండా కుంకుడుకాయలు జ్యూసే యూస్ చేయండి. అది ఒక 1 మంత్కి అట్లా మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఉంటుంది అనమాట. సో నేను ఎప్పుడే నా హెయిర్కి అంతా కూడా అప్లై చేసేసాను. ఇది వచ్చేసి మంచిగా ఒక గంట సేపు ఉండిచ్చేసుకున్న తర్వాత హెయిర్ వాష్ చేసేసుకోవడమే. మీకు ఓపిక ఉంటే కనుక దీని మీద ఇంకా మంచి బ్లాక్ కలర్ మంచిగా రావాలి, న్యాచురల్ బ్లాక్ కలర్ రావాలి అనుకుంటే ఇది వాష్ చేసిన తర్వాత ఇండిగో పౌడర్ అనేది, నీలి ఆకు పౌడర్ అనేది ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతుంది, సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతూ ఉంది ఈ మధ్య, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, అమెజాన్, ఫ్లిప్కార్ట్లో. ఆ నీలి ఆకు పౌడర్ని కూడా సెకండ్ కోటింగ్ లాగా హెయిర్కి అప్లై చేస్తే అస్సలు ఇంకా తిరిగేలేదు, న్యాచురల్ బ్లాక్ కలర్ అయితే ఉంటుంది. ఇది ఒక 15 డేస్ వరకు అయితే మనకి హెయిర్ మీద ఉంటుంది. ఊరికూరికనే వద్దాక హెయిర్ వాష్ చేస్తూ ఉంటే కలర్ అయితే పోతుంది, మళ్ళీ అప్లై చేసుకోవటమే. ఏంటంటే బేసిక్గా నేను చెప్పేది ఇలాంటి ప్యాక్స్ వేసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండదు. ఒక గంట సేపు ఇలాగే ఉండనిచ్చేసిన తర్వాత హెయిర్ వాష్ చేసేసుకోవడమే మీరు యూస్ చేసే షాంపూతో. ఈ వీడియో మీకు నచ్చిందా వెంటనే లైక్ చేయండి.